మనం తీసుకున్న డిసిషన్ ఒకసారి మనల్ని కింద పడేయచ్చు, లేదంటే అందరికన్నా పైనుంచొచ్చు. నువ్వేదైతే అనుకొని అటువైపుగా అడుగులు వేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించు. పాజిటివ్స్ కనబడతాయి, నెగిటివ్స్ కనబడతాయి. అలాగని చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తూ రోజుల తడబడి టైం వేస్ట్ చేయకు. ఆలోచించిన ఆశాభంగం అన్నట్టు నీ ఆలోచనని వేరొకరు స్టార్ట్ చేస్తారు. సముద్రంలో దూకే అంతవరకే ఆలోచించు. ఒడ్డు చేరే అంతవరకు ఒడిదూకులతో కూడిన అలలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కానీ ఎట్టి పరిస్థితిలో నీ నమ్మకాన్ని కోల్పోకు. తీరం చేరే అంతవరకు విశ్రమించకు. పట్టుదలతో చేసే ప్రతి పనికి విధి కూడా తలంచి విజయాన్నిస్తుంది. ఒకసారి నువ్వే ఆలోచించు, నువ్వు తీసుకున్న నిర్ణయం ఎంత విలువైందో నీకే అర్థమవుతుంది.
లైఫ్లో ఎప్పుడు కూడా కన్సిస్టెంట్ గ్రోత్ ఉండాలి. గ్రోత్ పర్సంటేజ్ ఏంది, లాస్ట్ మంత్ ఎంత ఎర్న్ చేసినాం, ఈ మంత్ నెక్స్ట్ ఎంత ఎర్న్ చేద్దాం. ఎందుకంటే we are not employees, we are business persons. So మనం మన చేతిలో ఉంది. మార్కెటింగ్లో ఉన్న అద్భుతం ఏంటంటే, ఇప్పుడు జాబ్లో చూడండి, వర్క్, వర్కింగ్ అవర్స్, శాలరీ మూడు బాస్ చేతిలోనే ఉంటాయి అప్ టు రిటైర్మెంట్.
అవును.
ఎన్ని ప్రమోషన్లు తీసుకున్నా అప్ టు రిటైర్మెంట్ మనం ఏం పని చేయాలో బాస్ నిర్ణయిస్తాడు. ఏ షిఫ్ట్ల ప్రకారం ఎన్ని గంటలు పని చేయాలో బాసే నిర్ణయిస్తాడు. మన జీతాన్ని కూడా, అంటే మన విలువను కూడా బాసే కడతాడు, రైట్? మార్కెటింగ్లో ఉన్న అద్భుతం ఏంది, ఈడ వర్క్, వర్కింగ్ అవర్స్, ఇన్కమ్ మూడు మన చేతిలోనే ఉంటాయి.
మనమే డిసైడ్ చేసుకో.
మనమే.
గెలుపు ఒకరి సొత్తు కాదు, ఓటమి శాశ్వతం కాదు. పడితే లేవలేననుకోవడం ఓటమి, కానీ పడిన ప్రతిసారి లేవ్వగలను అనుకోవడం ఖచ్చితంగా గెలుపే. ఓటమికి బాధపడిపోయి గెలుపుకి సంబరపడడం ఒక మంచి లక్షణం అయితే కాదు. గెలుపుకి ఓటమికి తేడా లేకుండా రెండిటిని ఒకేలా రిసీవ్ చేసుకుని రియాక్ట్ అయ్యేవాడే ట్రూ లీడర్ అండ్ లెజెండ్ అవుతాడు. ఓటమి తర్వాత గెలుపు పాఠమైతే, గెలుపు తర్వాత ఓటమి ఖచ్చితంగా గుణపాఠమే. గెలుపు మనకి ఏం నేర్పిస్తుందో తెలియదు, కానీ ఓటమి మటుకు ఖచ్చితంగా ఓర్పుని, అనుభవాన్ని నేర్పిస్తుంది. మీరే చెప్పండి, ఓటమి లేకుండా గెలిచిన వాడు ఒక్కడైనా ఉన్నాడా? చూపించగలరా?